హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravathi realty Hub. ఈరోజు నేను మీకు ఎప్పటికప్పుడు అమరావతి లేటెస్ట్ డెవలప్మెంట్స్ మనకి మ- నా ఛానల్లో చెప్తానని చెప్పాను. దాని ప్రకారమే ఈరోజు అసలు ఏం డెవలప్మెంట్స్ జరుగుతున్నాయి అమరావతిలో, లేటెస్ట్ డెవలప్మెంట్స్ కోసం మేము వెలగమూడికి వచ్చాము. అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు సారు వాళ్ళ ఇంటి శంకుస్థాపనకి వచ్చాము. అట్లాగే ఈ వెలగమూడిలో రేపు నరేంద్ర నరేంద్ర మోడీ గారు, మన పిఎం సారు, ఈ వెలగమూడిలో మీటింగ్ పెట్టాలని శంకుస్థాపన చేయడానికి వస్తాన వస్తానన్నారు కదండి. అది పదిహేను ఏప్రిల్ పదిహేను నుండి ఇరవై లోపల ఈ ప్లేస్లోనే. దానికోసం ఇదంతా డెవలప్ చేస్తున్నారు. టూ హండ్రెడ్ ఫిఫ్టీ ఏకర్స్ ఇట్లా మొత్తం అందరూ శంకుస్థాపన, సార్ శంకుస్థాపన చేయడానికి ఇదంతా డెవలప్ చేస్తున్నారు. ఆల్రెడీ వర్క్ అనేది ఫాస్ట్గా జరుగుతుందండి. చూడండి ఈ ప్రాంతం. ఇది మనకి హైకోర్టు నుండి కరెక్ట్గా వన్ అండ్ హాఫ్ కేఎం వస్తుంది. వెలగమూడి ఆ, దగ్గర ఉంటుంది ఇది. చూడండి, వర్క్ అనేది చాలా ఫాస్ట్గా జరుగుతుంది పిఎం సార్ శంకుస్థాపన చేయడానికి. ఇలాంటి అమరావతి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్, అలాగే సిఆర్డిఏ తక్కువ కాస్ట్లో, అలా ప్లస్ అగ్రికల్చర్ ల్యాండ్స్ కూడా, స్పాట్ రిజిస్ట్రేషను, ల్యాండ్ డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉన్నాయే నా ఛానల్లో ప్రమోట్ చేస్తామండి. నా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇది వర్క్ అనేది ఓవరాల్గా ఇలా జరుగుతుంది. ఇది two two hundred fifty acres వరకు చాలా పెద్ద సభ చేద్దాము, శంకుస్థాపన భారీ ఎత్తున చేద్దామని ఆ, రె- ఆ, మా పగలు రాత్రి ఇట్లా వర్క్ చేస్తున్న చేస్తూనే ఉన్నారు. సారు మో- మోడీ సారు ఫిఫ్టీన్త్ నుండి ట్వంటీ ఏప్రిల్ లోపల వస్తారు, వచ్చి చేస్తారు. అట్లాగే రాజధాని వర్క్ కూడా లైట్ లైట్గా అన్ని వర్కులు స్టార్ట్ అవుతున్నాయి ఇప్పుడిప్పుడే. మీరు వెళ్తుంది, మీరు చూస్తుంది లారీలో కంకర అయ్యి రాజధాని డెవలప్మెంట్స్ కోసం చేస్తున్నారు. Thank you. నా ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.